హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో తోటకూర పెసరపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్లో సైడ్ డిష్గా అయినా, రోటీ, చపాతీ ఇలా ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక వెజల్ని పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పుని అరగంట పాటు నానపెట్టుకుని వేసుకోవాలి. నానపెట్టి వేయడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఈ పెసరపప్పుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా మాత్రమే పలుకుండేటట్టు ఉడికించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నీళ్ళని పక్కకు వంపేసుకుని పప్పును మాత్రమే పక్కనుంచుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని 5-6 దంచిన వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, ఒక సన్నటి ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టొమాటోని వేసుకుని ఈ టొమాటో అనేది కొద్దిగా మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి ఇలా టొమాటో బాగా మెత్తబడిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒక నిమిషం పాటు ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి తోటకూర తరుగునే యాడ్ చేసుకోవాలి. ఇక నేను పెద్ద కట్ట తోటకూరను తీసుకున్నాను. తోటకూరని బాగా కడిగిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, తోటకూర అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తెరిచి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్లో సైడ్ డిష్గా అయినా, రోటీ, చపాతీలా ఎందులోకైనా సర్వ్ చేసుకోండి. ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.